హాయ్, హలో, నమస్తే. Jagan హత్యా ప్రయత్నం జరిగింది. Jagan Jagan చంపడానికి కుట్ర జరిగింది. అగ్ని ప్రమాదానికి కారణం Jagan జరిగినటువంటి కుట్రే, Jagan జరిగినటువంటి హత్యా ప్రయత్నమే అని జీ న్యూస్ వాళ్ళు ఒక కథనం రాశారు ఆన్లైన్లో. దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఒక పెద్ద మంటలు లెగిసాయి. ఆ మంటలు లెగిస్తే ఈ తెలుగుదేశం వాళ్ళు వీళ్ళందరూ ఏంటి అంటే అపోజిషన్, అంటే Jagan కి అపోజిషన్ వాళ్ళు, Jagan అపోనెంట్స్ ఫైల్స్ తగలబెట్టాడు, ఎందుకు మంటలు లేసాయి, ఏం కాల్చాడు అని అంటున్నారు. బట్ యాక్చువల్గా ఏంటంటే Jagan పైన హత్యా ప్రయత్నం జరిగి ఉండొచ్చు కదా, ఆ మంటల్లో కాల్చేసి Jagan ని చంపేయడానికి ప్రయత్నం జరిగి ఉండొచ్చు కదా అన్నట్టు ఒక కథనం రాశారు. అది మీకు చెప్తున్నాను, అది చదువుతున్నాను. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం YS Jagan ఇంటికి సమీపంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని Jagan నివాసం వద్ద రోడ్డు పక్కన ఉన్న గార్డెన్లో బుధవారం మంటలు వ్యాపించాయి. బుధవారం రాత్రి తొమ్మిది గంటలకి సమయంలో భారీగా మంటలు ఎగిసిపడినట్లు వైసీపీ నేతలు వెల్లడించారు. వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా ఘటనా స్థలానికి చేరిన చేరుకుని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. ఇదిలా ఉండగా Jagan ఇంటికి సమీపంలో ఇటీవల అల్లరి మూకలు రెచ్చిపోతున్నారని మనం చూసాం కదా ఆన్లైన్లో. అల్లరి మూకలు రెచ్చిపోతున్నారని బైక్ స్టంట్లు కొట్టారు, కార్లు తీసుకొని హార్న్లు కొట్టారు, ఎక్కిరించారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు. మొన్న ఒకసారి వేరే అంటే మా బీజేపీ వాళ్ళు వాళ్ళు ఎవరో ఒక కార్యకర్తలు Jagan ఇంటి ముందు ధర్నా చేశారనమాట. అంటే Jagan ఇంటికి ముందు ఇంటికి సమీపంలో ఇటీవల అల్లరి మూకలు రెచ్చిపోతున్నారని, రాళ్లతో దాడులు చేస్తున్నారని, భయకం భయాందోళనలు కలిగించేలా తిరుగుతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా ఒక మాజీ సీఎంకి కనీస భద్రత కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వం అని మండిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు మంటలు లెగిస్తే నిప్పు పెట్టింది దేవుడు కనుక్కోవడం కష్టమా అండి? కట్టు నిజంగా కష్టమా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఎన్ని సీసీ కెమెరాలు ఉండవు? పోనీ అక్కడ భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నారు? ప్రభుత్వ బాధ్యత కదా, మాజీ సీఎంకి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత. అదంతా వదిలేసి ఫైల్స్ తగలబెట్టారు. ఈ సరే, అది అమ్మ నిప్పు ఎందుకు లేచిందో మనకు తెలియదు. ఓకే, మరి వాళ్ళు ఫైల్స్ తగలబెట్టారంటే మీరు నన్నే తగలబెట్టారని అంటారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు అంటున్నారు కదా, Jagan కాల్చడానికి అక్కడ ఫైల్స్ కాదు, Jagan ని కాల్చి చంపేయడానికి హత్య ప్రయత్నం చేశారు వీళ్ళని ఈ కథనం రాశారు. మాజీ సీఎంను హత్యకు ఏమైనా కుట్రలు చేస్తున్నారా అన్న కోణంలో కూడా వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో లడ్డు వివాదం అప్పుడు బి అచ్చా లడ్డు టైంలో బీజీ బీజేవైఎం శ్రేణులు Jagan ఇంటి వద్దకు వచ్చి రచ్చ చేశారు. ఆ తర్వాత నారా లోకేష్ జన్మదిన నేప నేపథ్యంలో కొంతమంది టీడీపీ కార్యకర్తలు హారన్లు మోగిస్తూ మాజీ సీఎం ఇంటికి సమీపంలో న్యూసెన్స్ చేశారు. ఇప్పుడు ఈ విధంగా అగ్ని ప్రమాదం టెన్షన్ కలిగించేలా మారిందని వైసీపీ నేతలు సీరియస్ అవుతున్నారు. అగ్ని ప్రమాదంకు చెందిన వీడియోను వైసీపీ తన అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేశారు. మరోవైపు Jagan ఇటీవల తాడేపల్లిలోని విజయవాడ నగరపాలక సంస్థ వైసీపీ కార్పొరేటర్లు ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో వచ్చే Jagan వచ్చే ముప్పై ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉందని జోస్యం చెప్పారు. ఇక మీద Jagan టూ పాయింట్ ఓ మరో లెవెల్లో ఉందంటున్నారు. వైసీపీని ఎంతలా అనగదొక్కేందుకు ప్రయత్నిస్తే అంతే ఉవ్వెత్తున ఎగిసిపడుతుందన్నారు. గతంలో తమ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మేలు చేసేందుకు ప్రయారిటీ ఇచ్చామన్నారు. కొంతమేరకు కార్యకర్తలతో సమయం ఇవ్వలేకపోయానని చెప్పారు. కానీ ఇప్పుడు కార్యకర్త పడ్డ కష్టాలు చూశామని వారిపై కేసులు పెట్టి వేధిస్తున్నారన్నారు. ఎంత కాదు నిప్పు సంగతి ఏంటి? అక్రమంగా కేసులు పెడితే ప్రైవేటు కేసులు పెట్టి న్యాయ పోరాటం చేస్తా అన్నారు. ఓకే, మరోవైపు Jagan కూటమిని ఘాటు వ్యాఖ్యలు చేసిన కొన్ని గంటల్లోనే అగ్ని ప్రమాదం అచ్చా ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం పలు అనుమానాలకు తావిస్తుందని వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అర్థమైందా? స్థానిక స్థానికం నుంచి అంతర్జాతీయం వరకు ఇది ఏదో రాశాడు, అది మ్యాటర్ అది. ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర మంటలు వేసాయి. ఆ మంటలు ఎందుకు లేసాయి అనేది అది నా పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఎక్కడి నుంచి నిప్పు లేసింది, ఎన్ని గంటలకు పొగలు మొదలయ్యాయి, అక్కడ ఆ టైంలో ఎవరున్నారు, సిగరెట్ తాగేసారా, నిజంగా ఫైల్స్ మొత్తం కుప్పగా వేసి తగలబెట్టారా, అటు వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఫైల్స్ తగలబెట్టారా, లేదంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి ఇంటి మీదకి ఒక పెద్ద బాంబో, లేదంటే Jagan గారి ఇంటి మీదకి నిప్పేస్తుంటే అది పొరపాటున Jagan దాకా పోక అది ఆ ముందే ఇంటి ముందే పడి ఆ మంటలు లేచాయా అనేది కనుక్కోవటం గవర్నమెంట్కి పెద్ద కష్టమా? ఓకే, ఈ ఈ యొక్క న్యూస్ ఛానల్స్లో ఈ ఎన్ని ఊరికే వ్యూస్ కోసం సెన్సేషన్ క్రియేట్ చేసుకోవటమే కానీ అది అది నిజంగా గవర్నమెంట్ ఫైల్స్ తగలబెడితే, గవర్నమెంట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ తగలబెడితే, గవర్నమెంట్ మీరు వచ్చేసి ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది కదా సార్, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, హాఫ్ ఇయర్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కూడా గవర్నమెంట్ డాక్యుమెంట్స్ Jagan దగ్గరే ఉన్నాయా ఏంటి? Government documents, official documents, official files, government files, లిక్కర్కి సంబంధించినవి ఇవన్నీ Jagan దగ్గర ఉన్నాయా? ఆయన తగలబెట్టాడా అవి? ఏం మాట్లాడుతున్నారండి వాళ్ళు న్యూస్ ఛానల్లో కూర్చొని? మీ ప్రభుత్వంలో మీ ఫైల్స్ మీ ఫైల్స్ మీ ఐఏఎస్ ఆఫీసర్లు, మీ అధికారులు మొత్తాన్ని అధికారులు వచ్చేసి పాలకులు మొత్తం కూడా మినిస్టర్ల మినిస్టర్ల చేతిలోకి ప్ర ప్రభుత్వం వెళ్ళిపోయింది. I mean ఓఎస్డీలు మార్చుకున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు మార్చుకున్నారు, స్టాఫ్ను మార్చుకున్నారు, ఫైల్స్ మొత్తం వాళ్ళ అండర్లో వాళ్ళ అండర్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారంటే లిక్కర్కి సంబంధించిన ఫైల్స్ తగలబెట్టాడట. ఆ పాసిబిలిటీ లేదు. బట్ Jagan చంపాలని పాసిబిలిటీ అయితే ఉంది కదా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే Jagan చంపాలనుకున్న వాళ్ళు ఒక నిప్పు ఇంటి ముందు ఇసిరేయటం, మన రాళ్ళు ఇసిరేసిన వాళ్ళు, బైకులు తెప్పి స్టంటింగ్లు కొట్టిన వాళ్ళు, ఇది పెద్ద కష్టమేం కాదు కదా. ఓకే, ఇది ఇప్పుడు ఈ కథనం రాసిన వాళ్ళు, ఈ యొక్క జూ న్యూస్ వాళ్ళు, ఇది వైసీపీ వాళ్ళు ఇట్లా అంటున్నారని రాశారు కదా. వాళ్ళు రాసిన వాళ్ళు ఏదో ఒక అనుమానం లేకపోతే రాయరు కదా. ఇదేం వైసీపీ ఛానల్ ఏం కాదు, Zoo News dot India dot కామ్లో రాశారు, వైసీపీ ఛానల్ ఏం కాదుగా. మరి వాళ్ళు రాశారంటే నిజంగా అక్కడ వైసీపీ కార్యకర్తల్లో అనుమానం వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డిని చంపబోతున్నారని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి అటువంటి అనుమానం వచ్చే ఉండొచ్చు. ఓకే, సో అది సంగతి. ఏదైనా సరే నిప్పులేసినప్పుడు, అక్కడ మంటలు లేచినప్పుడు దాన్ని ఈజీగా తీసుకుంటే ఈజీగా పోయిద్ది. అనుమానం ఉంటే ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇది ఈ న్యూస్ ఛానల్లో చెత్త అవసరం అనవసరం అని నా ఉద్దేశం అది. Thank you.